ఆ విధంగా రాజుగారి యొక్క సంతానం, ఆ సంతతి ఆ విధంగా కొనసాగుతోంది. రామచంద్రస్వామి వారి గోత్రం కౌండిన్యస గోత్రం. ఆ గోత్రానికి సంబంధించినటువంటి పేర్లు, మరి గోత్రానికి సంబంధించిన ఋషుల యొక్క పేర్లు వాసిష్ఠుడు, మైత్రావరుణుడు, కౌండిన్యుడు అనేటువంటి యొక్క సంతానం నుంచి వచ్చినటువంటి సీతారామచంద్రస్వామి వారు. ఆ విధంగా కౌండిన్య సగోత్రాయ అజమహారాజు వర్మణో పుత్రాయ, అజమహారాజు గారి యొక్క పౌత్రుడు అంటే మనవడు. చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్య త్రయారుషేయ ప్రవరాన్విత దశరథ మహారాజు వర్మణ పుత్రాయ, దశరథ మహారాజు గారి యొక్క పుత్రుడు. మరి కౌండిన్య సగోత్రాయ ఆది మధ్యాంతరహితాయ నీలమేఘ శరీరాయ పట్టు పీతాంబరధరాయ సాక్షాత్తు శ్రీ మహావిష్ణు స్వరూపాయ శ్రీరామచంద్రమూర్తి వరాయ. వరుడు పేరు ఏంటంటే శ్రీరామచంద్రమూర్తి అని అర్థం. నమస్కారం చేసుకోండి స్వామివారికి. ఆ విధంగానే సీతమ్మ వారి యొక్క మూడు తరాల పేర్లు అంగీరస, ఆంగీరస గౌతమ త్రయారుషేయ ప్రవరాన్విత అంగీరస గోత్ర. అమ్మవారి గోత్రం అంగీరస గోత్రం. అంగీరస గోత్రానికి ముగ్గురు ఋషులు ఉన్నారు. ఆంగీరస, గౌతమ, అర్షేయ అనేటువంటి ఋషుల యొక్క.